సార్ సార్ కడప జిల్లాలో ఒక కడప జిల్లాలో ఒక ప్రధాన సమస్య ఉంది సార్. అటవీ శాఖ అటవీ శాఖ ఆధ్వర్యంలో ఫార్మ్ టు చార్కోల్ చార్కోల్స్కి ఫార్మ్ టు పర్మిట్లు ఇస్తారు సార్. ఎక్కువగా ఇక్కడ రిజర్వ్ కన్వర్టేషన్ ఎక్కువ ఉంది సార్, ఫారెస్ట్ రిజర్వ్ కన్వర్టేషన్ ఎక్కువ ఉంది. దాంతో ఈ ఫార్మ్ టు పర్మిట్లు అన్ని అడవులు నరికేస్తున్నారు. చాలా బాధాకరమైన అంశం సార్. ఇక్కడ పర్యావరణం చాలా గందరగోళంగా తయారైంది.
ఎక్కడ ఏ ప్రాంతం అనేది
మొత్తం అంతా ఉంది సార్. మొత్తం ఉమ్మడి కడప జిల్లాలో ఎక్కువ బద్వేలు ఉంది, భీమఠం ఉంది, మైదుకూరు ఉంది.
లే- నేను అతి కొద్ది రోజుల్లోనే కలెక్టర్ గారితో చెప్పి దీని మీద ఒకసారి రివ్యూ పెట్టండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా ఒకసారి నేను అన్ని ఫేక్ చార్కోల్ దీని మీద మేము ఖచ్చితంగా మీరు ఇది ఒక ఒక పెట్టండి.
ఈ ఫార్మ్ కోల్ పర్మిట్ అన్ని ఫేక్ పర్మిట్ సార్, గతంలో వచ్చినటువంటి చార్కోల్ కంప్లీట్గా
అల్టో పర్సనల్ రివ్యూ ఇక్కడికే వచ్చి మేము రివ్యూ చేస్తాం. ఇది రెలవెంట్. ఇక్కడ మనుషులు చచ్చిపోయారు, సినిమాల గురించి మాట్లాడారు. కొంచెం పెద్ద మనసు ఇంకా పెద్ద పెద్ద మీరు డిబేట్ మన మనసు మీద చెప్తున్నారు, డిబేట్ గో బియాండ్ సినిమా.
ఓకే ఓకే
ఈయన చెప్తుంది ఏముంది, కోల్ అరాచకం, వాటి మీద మాట్లాడండి, పెద్ద మాట్లాడండి.
చాలా చాలా ఉంది సార్. దానిపైన చేయాలి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.